షూటింగ్ జరుగుతున్న సమయంలో ఎవరైనా బంధువులు కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ వచ్చినా ఆయన ఖర్చుతోనే వాళ్ళకి ఫుడ్ కానీ ఏమైనా తినిపించడం కానీ అలా జరిగేదంట.
అవును, అది మొదట రైట్ రైట్ అవునమ్మా.
ఎటు ప్రొడక్షన్ నుంచి అసలు తీసుకునేవారు కాదంట కదా.
ఆ మొదట అలవాటు చేసింది శోభన్ బాబు గారే.
ఉమ్.
ఆయన కుర్చీ ఆయన తెచ్చుకోవడం, ఆయన ఫుడ్ ఆయన తెచ్చుకోవడం, ఆయన ఫ్రెండ్స్కి ఏమో అసలు ప్రొడక్షన్ తాలూకు ఖర్చులు ఏమీ పెట్టించేవాడు కాదన్నమాట మొత్తం అంతా.
ఉమ్.
తర్వాత జగపతి బాబు కూడా అలా చేశారని విన్నాను నేను.
ఉమ్.
నాగార్జున గారు కొంతమంది ఉన్నారు, ఆయన్ని ఫాలో అయ్యారన్నమాట. ఎందుకంటే ప్రొడ్యూసర్ మీద బరువు వేయకుండా వీళ్ళందరినీ కూడా ఆయనే చూసుకునేవాడు. ఒకవేళ హోటల్కి వెళ్ళి అవుట్డోర్ సహజంగా ఎవరిని అలౌ చేసేవారు కాదు.
ఉమ్.
ఫెటార్ ఏదైనా అలౌ చేసినట్టయితే అవుట్డోర్లో ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినట్టయితే ఆ బిల్స్ అన్ని క్షుణ్ణంగా కట్టేసేవారు అన్నమాట వాళ్ళు.
ఉమ్.
ఆ ప్రొడ్యూసర్ మీద రూపాయి బరువు పెట్టేవాడు కదా ఆయన.
ఉమ్.
అంత గొప్ప మనస్తత్వం అండి.
ఇంకా ఆంధ్ర అందగాడు, సోగ్గాడు ఈ పేర్లు ఎలా వచ్చాయి?
ఎందుకంటే అందంగా ఉంటాడు కాబట్టి వచ్చిందమ్మా.
ఉమ్.
సోగ్గాడు అంటే ఆ సోగ్గాడు సినిమా సూపర్ హిట్ అయిపోయింది కదా.
ఆ.
సోగ్గాడు సినిమా మామూలు చిన్న హిట్ కాదు కదా. సురేష్ బ్యానరు సోగ్గాడు, అందులో కొంచెం ట్రెండ్ మార్చి బాగా ఫాస్ట్ మూమెంట్స్, స్టెప్స్ ఇవన్నీ వేశారు.
ఉమ్. ఉమ్.
ఆడవాళ్ళకి బాగా జనరంజకంగా ఉన్నటువంటి సినిమా సోగ్గాడు చాలా బాగుంది కనుక ఇప్పుడు సోగ్గాడు అంటే నిజంగా సోగ్గాడులా అయిపోయాడు అన్నమాట ఆయన.
ఉమ్. ఉమ్.
దానికంటే యాప్ట్గా ఉంది. ఇప్పుడు సోగ్గాడు అని చెప్పి ఏదో ఇలా ఉన్నట్టయితే జనం యాక్సెప్ట్ చేయరు కదా. సోగ్గాడు అన్నందుకు నిజంగా సోగ్గాడులాగా ఉన్నాడు ఆయన.
ఎప్పుడు చూసినా శోభన్ బాబు గారి సినిమాల్లో ఇద్దరు హీరోయిన్లు ఉంటారు.
అవునమ్మా, అది కరెక్ట్.
అదొక ట్రెండ్ సెట్టర్ లాగా అప్పట్లో ఉండేది.
అవునవునవును.
సో దానివల్లే ఎక్కువగా దగ్గరయ్యారంటారా? మహిళా అభిమానులు ఎక్కువగా
మహిళా అభిమానులు ఏంటంటే శోభన్ బాబు అంటే ఆయన బాడీ లాంగ్వేజే మహిళల దగ్గర అయ్యే లాంగ్వేజ్ అండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆయన ఒక మగవాడు ఎలా ఉండాలని ఆడవాళ్ళు కోరుకుంటారో అలా ఉంటాడు శోభన్ బాబు.
ఉమ్.
తర్వాత ఏంటంటే క్షమాగుణం ఆయనలో ఉంది క్యారెక్టర్లో, బట్ నా జీవితంలో కూడా ఉందనుకోండి.
ఉమ్.
ఇప్పుడు సపోజ్ మిగతా హీరోలాగా మిగతా హీరో పాత్రలాగా ఆయన స్పందించడు, డిఫరెంట్గా స్పందిస్తాడు అనమాట.
ఉమ్.
అంటే సరదా కాదు, కన్సోల్ చేయడం, ఆ భార్యని ఆ మనసు అర్థం చేసుకుని అన్వయించడం, ప్రేమగా చూసుకోవడం, అంటే ఆల్మోస్ట్ అలా ప్రాణప్రదంగా భార్యను కాపాడుకోవడం, ఇవన్నీ ఆడవాళ్ళకి ఇష్టమైనటువంటి సందర్భాలే కదా.
చాలా సరదాగా ఉంటారంట కదా. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాంటి సన్నివేశాల్లో యాక్ట్ చేయడం వల్ల ఆడవాళ్ళు చాలామంది ఇష్టపడతారన్నమాట. అదే రెండో భార్య అన్నందుకంటే శోభన్ బాబు ఇంత బాగా చూసుకుంటున్నాడు, ఏముందమ్మా అంత అందగాడికి రెండో భార్య ఉంటే తప్పే ఉంది అని ఆడవాళ్ళే కన్విన్స్ అయ్యారన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడవాళ్ళు కన్విన్స్ కాకపోతే అసలు ఇంకొక సినిమా యాక్ట్ చేసి ఉండేవాడు కాదు.
ఉమ్.
ఒక 50 మొత్తం సినిమాల్లో ఒక 50 సినిమాలు ఇద్దరు భార్యలతో ఉన్న సినిమాలు చేశారంటే శోభన్ బాబు చేసినటువంటి నటన కానీ ఆ పాత్రలు కానీ ఆడవాళ్ళు కూడా ప్రేమించారన్నమాట.
ఉమ్.
మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగదేక వీరుని కథ ఉంది కదమ్మా.
ఉమ్.
ఆ సినిమా కథ ఏమిటి? ఎన్టీ రామారావు గారి మాట, సామాన్య మానవుడు, నలుగురు దేవకన్యల్ని ప్రేమిస్తాడు.
<chuckles>
మానవుడేమిటి, దేవకన్యల్ని ప్రేమించడం ఏమిటి అనేటువంటి లాజిక్ ఎవ్వరూ అడగలేదు. ఎందుకంటే ఎన్టీ రామారావు అంత అందగాడు, నాగకన్య పెద్ద గొప్ప, ఇంద్రకన్య పెద్ద గొప్ప, వరుణకన్య పెద్ద గొప్ప అని ఇలా అనే పరిస్థితి ఉంది.
హ్మ్.
ఆ పర్సనాలిటీ ఉంది కదా. అలాగే శోభన్ బాబు కూడా అంత అందగాడు, పాపం ఆ మొదటి భార్య ఏదో బాధలు పడుతున్నాడు, రెండో భార్యను చేసుకుంటే తప్పే ఉంది, మొదటి భార్య అపార్థం చేసుకుంది, రెండో భార్యను చేసుకుంటే తప్పే ఉంది, అది రెండో భార్య కొన్ని సందర్భాల్లో వచ్చింది చేరదీస్తే తప్పే ఉంది, అందరికీ మొదటి పెళ్ళిళ్ళు జరగవు కదా అని ఆడవాళ్ళు కన్విన్స్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు శోభన్ బాబు తరఫున వాదులాడి దిగారన్నమాట. అందుకే వరుసగా ఆయన సినిమాలన్నీ విజయవంతం చేయడానికి కారణం ఆడవాళ్ళు కన్విన్స్ కావడమే. ఇద్దరు భార్యలు ఉంటే తప్పు లేదు శోభన్ బాబుకి అయితే, అది విషయం.
హ్మ్. శోభన్ బాబు గారికి మ్యారేజ్ ఏ ఇయర్‌లో అయిందండి? ఏ వయసులో అయింది?
మ్యారేజ్ 25 years, అదే 25 years.
హ్మ్.
వాళ్ళ టీచరు కూతురే ఉంది.
హ్మ్.
ఆయన శోభన్ బాబు గారు మొదట్లో చాలా పేదరికంలో ఉండేవారు. ఇక్కడ ఎల్ఎల్బి చదువుదాని వచ్చారు, పేదరికంలో ఉండేవారు.
హ్మ్.
వారు కొంచెం ఆదుకున్నారు. సరే టీచర్ కూతురే కదా పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
నిజానికి శోభన్ బాబు అంత అందగాడికి ఉండవలసిన భార్య కాదు. ఎప్పుడు కూడా ఆయన పబ్లిక్లో ఆయనే టీలై తీసుకొచ్చి ఇచ్చేవాడు కానీ వాళ్ళ వైఫ్ని ఎవరికి చూపించేవాడు కాదు, చూపించలేదు కూడా.
హ్మ్. హ్మ్.
ఎలా ఉంటారంటే ఏదో చూచాయిగా ఫోటోల్లో చూడడమే తప్ప చూసిన పాపాన్ని ఎవరు పోలేదు.
హ్మ్.
ఈవెన్ ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన వైఫ్ని ఎక్కడ చూపించలేదు.
హ్మ్.
ఎంతసేపు రాజు అయ్యా మహారాజు అయ్యా అని చెప్పేసి శోభన్ బాబు ముఖాన్నే చూపించారు, ధారాపాతంగా ఏడుస్తూ కూర్చున్నారు కానీ వైఫ్ని ఎక్కడ చూపించలేదు అన్నమాట.
హ్మ్. మరి శోభన్ బాబు గారి లైఫ్‌లోకి Jayalalitha ఎంట్రీ ఎలా జరిగింది?
అది తమాషాగా జరిగిందమ్మా. అది ఫస్ట్ వేషాల కోసం అన్వేషిస్తుండగా సుందర్లాల్ నహతా అని చెప్పేసి ఉండేవారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన కృష్ణ గారితో ఎక్కువ సినిమాలు తర్వాత చేశారు, మొదలు కాదు.
హ్మ్.
ఫస్ట్ అందులో గూఢచారి 116 అని ఎం మల్లికార్జునరావు అన్నమాట, రాజలక్ష్మి గారి కొడుకు, రాజ్యం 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 లక్ష్మీరాజ్యం గారి కొడుకు అన్నమాట.
హ్మ్. హ్మ్.
లక్ష్మీరాజ్యం గారి కొడుకు డైరెక్టర్. గూఢచారి 116 మొట్టమొదటిసారిగా డిటెక్టివ్ సినిమా తీద్దామని చెప్పేసి అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
దానికి శోభన్ బాబే మొదటి హీరో, Jayalalitha హీరోయిన్. Jayalalitha అప్పుడే ఫ్రెష్గా కాలేజీ నుంచి వచ్చిందన్నమాట. అయ్యో తమిళ సినిమాలో చేస్తుంది.
హ్మ్.
ఈ గూఢచారి 116లో కూడా బుక్ చేసుకున్నారు.
హ్మ్.
Jayalalitha తల్లి సంధ్య, అప్పుడు ఆ రోజుల్లో పెద్ద ప్రధాన పాత్రలే చేసింది.
హ్మ్.
కానీ చాలా ధనవంతుడు అన్నమాట.
హ్మ్.
పోస్ట్ ఆఫీస్ దగ్గర పెద్ద లంకంత బిల్డింగ్ ఉంది. మద్రాస్ టీ నగర్లో పోస్ట్ ఆఫీస్ పక్కనే పెద్ద లంకంత బిల్డింగు, పోయస్ గార్డెన్లో బ్రహ్మాండమైన బిల్డింగు, ఆవిడేమో చర్చ్ పార్క్ స్కూల్లో చదివించడం, అంత చాలా పోష్గా ఉండేది వాళ్ళ వాతావరణం అంతా.
హ్మ్.
ఒకరోజు వచ్చి ఎవరు మా హీరో అనేసరికి అంతట్లో శోభన్ బాబు వచ్చాడు, జిడ్డు గారి మొహంతో ఇలా కనిపించేసరికి what is this, నా కూతురు కలర్ ఏమిటి, ఆయన కలర్ ఏమిటి, నా కూతురు అందం ఏంటి, ఆయన అందం ఏంటి, నో బాగాలేదు, మీరు ఆలోచించుకోండి నాత గారు, డూండి గారు మీరు ఆలోచించుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ హీరోని మార్చిపోయినట్టయితే మా అమ్మాయి యాక్ట్ చేయదని చెప్పి వెళ్ళిపోయింది అన్నమాట. శోభన్ బాబు నీరు గారిపోయాడు అన్నమాట. పాపం ఆయనకేంటంటే ముందు వేషాల మీద ఆశ, అట్ the same time కుటుంబంలో ఏదో హీరో వేషం వేసినట్టయితే ఒక 5,000 రూపాయలు వస్తే 2 నెలలు బత్యం సరిపోద్దని ఆశ రెండోది. మూడోది ఏంటంటే ఎంతకాలం తిరిగినప్పుడు కూడా అరకొర వేషాలే తప్ప ఒక హీరో వేషం వచ్చినట్టయితే జీవితం సెటిల్ అవుతుందేమో ఆశ. మొత్తం తన ఆశలన్నీ కుప్పకూలిపోయినాయి అన్నమాట. అలాగా పాపం చాలా బాధపడ్డాడు. బాధపడితే అప్పుడు డూండి గారు పిలిచి, పర్వాలేదు నీకు మంచి వేషం ఇస్తాము, ఈ సినిమాలో మాత్రం చాలా మంచి క్యారెక్టర్ ఉంది చెయ్యు, గూఢచారి క్యారెక్టరే ఉంది అది చెయ్యు నువ్వు అని చెప్పి మొత్తానికి కన్విన్స్ చేసి చేయించారన్నమాట. అయితే ఒక 5 నిమిషాల సేపు కనిపించినప్పుడు కూడా శోభన్ బాబు చాలా మంచి క్యారెక్టర్ అది. గూఢచారి నెంబర్ 115 ఎంతో నెంబర్ ఉంది, ఆ క్యారెక్టర్ చేశాడు. ఆయన చెల్లెళ్ళే గీతాంజలి క్యారెక్టర్. కృష్ణ గారు చంపారని అనుకొని పగపడుతుంది, నిజాలు నిజాలు తెలుసుకుంటుంది. చివరికి ఏంటంటే కృష్ణ గారు ఆ పరిశోధనలో ఇన్వెస్టిగేషన్లో విజయవంతం అవుతారు. అయితే ఆ సినిమాలో కృష్ణ గారికి ఎంత పేరు వచ్చిందో 5 నిమిషాలు కనిపించినప్పుడు కూడా శోభన్ బాబు గారికి అంతే మంచి పేరు వచ్చింది అన్నమాట. అది చాలా విశేషమైంది. అది మనసులో ఉండిపోయింది శోభన్ బాబు గారికి. తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చి వీరాభిమన్యు జయమ్మ కొంచెం కొంచెం సినిమాల్లో వచ్చి మంచి పేరు తెచ్చుకున్నాడు, వచ్చింది. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు సినిమా చేద్దామని శోభన్ బాబు గారిని అడిగారు. అప్పుడు శోభన్ బాబు గారి డేట్స్ విశేషం అన్నమాట. అంటే ఎవరు ఇస్తారు వేషాలు అన్న దగ్గర నుంచి ఎవరికి చెయ్యాలి వేషాలు అని చెప్పేటువంటి ఎంపిక చేసుకునే సమయం వచ్చింది. అప్పుడు శోభన్ బాబు అడ్వాన్స్ ఇచ్చారు. అడ్వాన్స్ ఇచ్చినట్టయితే హీరోయిన్ ఇంకా సెటిల్ అవ్వలేదు, ఎవరో మంచి హీరోయిన్ కోసం చూస్తున్నారు. ఎవరి కోసం చూస్తారు? అప్పుడు ఆ టైంలో వాణిశ్రీ వీళ్ళందరూ ఉన్నారు కదా, రాజశ్రీ వీళ్ళే ఉన్నారు కదా, వీళ్ళ కోసం చూస్తుంటే కొత్తగా అమ్మాయి వచ్చిందండి, Jayalalitha చాలా బాగుంటుంది, మీరు చూడండి, ఆ అమ్మాయి కానీ ఒకవేళ వేషం వేసినట్టయితే నేను రెమ్యూనరేషన్ కూడా తీసుకోను, ఎంత మీకు తోచింది ఇవ్వండి, మీరు ఎంత ఇచ్చినా నేను తీసుకుంటాను అని చెప్పేసరికి Jayalalitha కూడా సాఫ్ట్ కార్నర్ ఉంది. అయ్యో అన్యాయంగా మనం తీసేసామే ఆయన్ని అని చెప్పేసి లోపల సాఫ్ట్ కార్నర్ ఉంది. సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టయితే ఎప్పుడైతే ఈ శోభన్ బాబు ఎలా కబుర్ చేశాడో చేస్తే వెంటనే ఒప్పుకుంది, సినిమా చేశారన్నమాట. చేసిన తర్వాత ఫర్ the first time ఒక బాయ్ ఫ్రెండ్తో మాట్లాడడం Jayalalitha. అంతవరకు ఎవరు మగవాళ్ళతో మాట్లాడేది కాక ఫస్ట్ టైం బాయ్ ఫ్రెండ్తో మాట్లాడడం, వీళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకోవడం, లైక్ మైండెడ్గా ఉండడం, చిలిపి చిలిపిగా జోక్స్ చేసుకోవడం, Jayalalitha ని బాగా నవ్వించడం. శోభన్ బాబుకి he loves comedy, హాస్యాన్ని బాగా ప్రేమించే వ్యక్తి. Jayalalitha కూడా అంతే, ఎవరైనా మంచి మంచి సరదాగా జోక్స్ కానీ ఏమైనా చెప్పినట్టయితే బాగా పగలబడి నవ్వేది అన్నమాట. వీళ్ళకి అలా ట్యూన్ అయ్యారు ఇద్దరు, ఒకరు ట్యూన్ అయ్యారు కనుక Jayalalitha బాగా దగ్గర అయింది ఆయనకి, మామూలు కాకుండా మిగతా వాళ్ళకంటే ఎక్కువగా దగ్గర అయింది. ఒక విధంగా చెప్పాలంటే శోభన్ బాబు గారి తాలూకు లైఫ్ స్టైల్ని మార్చింది ఆవిడే.
ఏంటంటే ఆయనకి ఆ డ్రెస్ కోడ్ ఒకటి అలవాటు చేసింది, పట్టు వస్త్రాలు వేసుకోవడం కానీ, ఆ పెర్ఫ్యూమ్ కానీ, ఆ హెయిర్ స్టైల్ కానీ, తర్వాత మిగతా ఆయనకు సొంతంగా ఫ్యాను, ఆయన తాలూకు టచ్ అప్, ఒక దాన్ని ఏమంటారు, ఈ చర్మం ఏదో పులి చర్మం ఏదో సంథింగ్, ఆ చర్మంతో ఆ టచ్ అప్ చేస్తే ఆ ఫేస్లో అసలు ఆయిలీష్నెస్ ఏమి ఉండదంట. అలా ఒక అరగంట సేపు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలా ఒకసారి టచ్ అప్ చేస్తే చాలు. ఇవన్నీ తెచ్చివ్వడం, తర్వాత ఆయనకన్నీ రకరకాల గిఫ్ట్లు ఇవన్నీ ఉండి మొత్తానికి they were together for some time, no doubt at all. అది అందులో వారిద్దరు కలిసి సహజీవనం సాగించారనడానికి పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మంచి ఫ్రెండ్స్గా ఉన్నారు వాళ్ళు, చాలా చక్కని ఫ్రెండ్స్గా ఉన్నారు.
ఓకే, అంటే అప్పటికి మ్యారేజ్ అయ్యి ఉందా శోభన్?
శోభన్ బాబు మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టారు కదమ్మా, పిల్లలు కూడా పుట్టేశారు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు.
ఓకే.